హాయ్, నమస్తే. ప్రస్తుతం గోపులాపూర్ గ్రామంలో అయితే ఉన్నాం. గుర్రాల ఆంజనేయులు గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయితే మన దగ్గర ఉన్నారు. మరి ఎమ్మెల్యే ఎలక్షన్లో పడ్డ స్ట్రగుల్ ఎలాంటిది, ఇప్పుడు అతి త్వరలోనే రాబోతా ఉంది లోకల్ బాడీ ఎలక్షన్లో. మరి కాంగ్రెస్ పార్టీ ఆదేశించి టికెట్ ఇస్తే మరి పోటీ చేయబోతున్నాడా? మరి పోటీ చేసిన తర్వాత ప్రజలు దీవించి ఆశీర్వదించి గెలుపొందితే ఏ ఏ కార్యక్రమాలు చేస్తాడు ఈ గోపులాపూర్ గ్రామానికి అనే విషయం గురించి ఇక్కడ ఆంజనేయులు గారు అయితే మన దగ్గర ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న, మీరు యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అధికారం లేకపోయినా దీంట్లోనే ఉన్నారు, అధికారం వచ్చినా దీంట్లోనే ఉన్నారు.
అవును సార్. అవును అవును సార్.
డబ్బు లేకున్నా కూడా నీ సొంత పైసా ఖర్చు పెట్టుకుని అయితే పార్టీని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం అయితే మీరు చేశారు.
కష్టపడ్డాం.
మరి అన్న, ఇప్పుడు యాక్చువల్గా 10 సంవత్సరాలు అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే పరిపాలించింది.
అవును సార్.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చి 9 నెలలు కావస్తా ఉంది.
అవును.
మరి ఆ ప్రభుత్వానికి ఇప్పుడు జరుగుతున్నట్టు ఈ ప్రభుత్వానికి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తా ఉందా?
వ్యత్యాసం అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏమి అభివృద్ధి చెందలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి కూడా 8 నెలలు కాబోతుంది. అయినప్పటికీ కూడా రైతులకు సౌకర్యాలు అందిస్తూ ఉన్నారు. మన ఎమ్మెల్యే గారు కూడా ఊరూరు తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాడు. ఇంకా ఏమైనా అవసరాలు ఉంటే చేద్దామనే ఆలోచనలో ఉన్నారు సార్.
ఆంజనేయులు గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. మరి మీరు 10 సంవత్సరాలు అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, మరి మీకు ఏం పిలుపు రాలేదా బీఆర్ఎస్ పార్టీ నుంచి?
వచ్చింది సార్.
మరి మీరు పోకపోవడానికి ప్రధాన కారణం ఎందుకు పోలేదు మీరు?
అంటే ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అభివృద్ధి మంచిగా లేదు సార్. మా పార్టీ పైన మాకు పోవడానికి ఇష్టం లేక పిల్లలు
పార్టీ పైన ఇష్టం లేదు. నా ఇప్పుడు ఇంకొకటి చూసుకున్నట్టయితే ఇప్పుడు 6 గ్యారెంటీల స్కీమ్ ఉంది కదా, మరి కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీలు అయితే ప్రవేశపెట్టి దాంట్లో ఏ ఏ ఇంప్లిమెంట్ అయిందన్న?
ఇప్పుడు ప్రస్తుతం మన ఆడపిల్లల బస్సు ఉచితంగా, కరెంటు, సిలిండరు, ఇంకా రైతు రుణమాఫీ చేస్తున్నారు.
ఓకే. ఇప్పుడు ఈ గోపులాపూర్ గ్రామానికి మీరు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎలా కష్టపడ్డారన్న?
చాలా కష్టపడ్డారు.
ఎలా స్ట్రగుల్ పడ్డారు? ఎలా ఏర్పడింది మీకు?
అంటే మేము గత 10 సంవత్సరాలు కూడా ఖాళీగానే ఉన్నాం. మాకు అక్కడ నుంచి పిలుపులు వచ్చినాయి, రాండి మన ప్రభుత్వం ఉంది, మన తెలంగాణ వచ్చింది, మనం ఉండి మన తెలంగాణ అభివృద్ధి చేసుకునే ఆలోచనలో పిలిచిర్రు. పిలిస్తే మాకు అభివృద్ధి కార్యక్రమాలు నచ్చక మేము ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది కొంచెం మోసం చేసింది కాబట్టి వెళ్ళలేదు.
అంటే అది మోసం చేసింది కాబట్టి అది నచ్చకని ఆ ప్రభుత్వానికి దూరంగా ఉండి ఇదే కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఇదే కాంగ్రెస్లో కొనసాగుతూ ఉన్నారు.
అవును సార్.
ఇప్పుడు అతి త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతా ఉందన్న.
అవును.
మరి ఈ గోపులాపూర్ గ్రామంలో ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా జరగలేదు?
చెప్పండి.
అంటే మామూలుగా ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ అయినా సర్పంచ్కు ఉన్నాడు, ఆయన మా బాబాయ్ అవుతాడు, చనిపోయిండు. ఆయన నాకు పోటీ ఉంటే ఆయన ఉండి నాతో మాట్లాడి నేను తప్పుకున్నాను. కాకపోతే ఇప్పుడు మళ్ళా మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెన్నై డిప్యూటీ సర్పంచ్ ఉండే, ఆయనే ఇప్పుడు ఊరిని మొత్తం నడిపించింది. ఊరి అభివృద్ధి కోసం మస్తు కష్టపడ్డాడు, మన విలేజ్ కొరకు బాగానే ఇచ్చేసింది.
ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ఈ గోపులాపురం ప్రజలైతే మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని గెలిపిస్తే ఈ గోపులాపురం గ్రామానికి ఏ ఏ కార్యక్రమాలు మీరు చేస్తారు?
ఇంకా పెండింగ్లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు ఇంకేమైనా గ్రామంలో సీసీ రోడ్లు కానీ ఇండ్లు కానీ, ప్రస్తుతం ఇండ్లు అయితే లేక ఉన్నాయి చాలామందికి. ఈ గోపులాపురం గ్రామంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి ఆశ రేపి వాళ్ళను ప్రజలను మోసం చేసి పార్టీలకు పిలిపించుకొని ఒక దళిత బంధువులు ఇస్తామని చెప్పి ఇయ్యలేదు.
ఇప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది. జడ్చర్ల కాన్స్టిట్యూన్సీ చూసుకున్నట్టుగైతే ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు యాక్చువల్గా ఎమ్మెల్యే గురించి మనం మాట్లాడుకుందాం కొద్దిసేపు. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అధికారం వచ్చినప్పుడు అలాగే ఉన్నాడా, అధికారం లేనప్పుడు కూడా ఒకటే విధంగా ఉన్నాడా, ఏమైనా చేంజ్ అయిందా?
అధికారం లేనప్పుడు అధికారంలో ఉన్న ఎమ్మెల్యే కూడా చేయనన్ని పనులు మా ఎమ్మెల్యే గారు అనిరుద్ రెడ్డి గారు చేసిర్రు. ఆయన ఏంటంటే నేను ఎమ్మెల్యేనే కాదు, ఒక సేవకుని, ఒక ఊరూరు తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకొని ఆర్థికంగా కానీ ఊళ్ళో ఏమన్నా సమస్యలు ఉన్నాయని తెలుసుకొని ఆయన ముందడుగు చేస్తూ ఆయన ఇంకా మేము పోయినాము, ఊరూరు తిరిగినాము, ప్రచారం చేసినాము. ఆయన ఎమ్మెల్యే కాకముందు కూడా అంతా ప్రజలతో కలిసిమెలిసి ఉన్నాడు. ఇప్పుడు ఎమ్మెల్యే అయినాక కూడా అందరితో సమానంగా ఉంటున్నాడు.
ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ టాపిక్ అయితే జడ్చర్ల మారబోయింది. ఎందుకు అంటే ఎవ్వరు ఏ ఎమ్మెల్యే తీసుకున్నటువంటి ఆలోచన విధానంతో నాకు ఎస్కార్ట్ వద్దు, నాకు నా కార్యకర్తలే నాకు ఎస్కార్డు, పోలీసులు ఎక్కడ ఉండాలా, బీదవారు స్టేషన్కి వచ్చినప్పుడు అవి చూసుకోవాలా అని ఇలా చెప్తా ఉన్నాడు. ఇలా చూస్తారన్న.
అంటే బీదవాళ్ళ గురించి ముఖ్యంగా ముందుకు వస్తున్నారు. ఎందుకంటే బీదవాళ్ళు అనేక సమస్యల నుంచి పోలీస్ స్టేషన్లకు కానీ ఇంకేమన్నా సమస్యలు ఉంటే వస్తారు కాబట్టి వాళ్ళకి ఏం లోటు లేకుండా పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళ సార్ వాళ్ళకు చెప్పి ప్రజలను ఇప్పుడు వచ్చిన వాళ్ళని కష్టపెట్టకుండా మంచిగా చేసి తోలియాలని చెప్తారు.
ఇప్పుడు యాక్చువల్గా మనము 15 తారీఖు చూసుకున్నట్టుగైతే షూస్ పంపిణీ కార్యక్రమం, అది ఎందుకు విద్య పైన అంత ప్రేమ ఉంది?
అంటే విద్య వల్ల అంటే ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు మా ఊరికి వచ్చింది సార్, ఎమ్మెల్యే సార్ గారు అనిరుద్ రెడ్డి గారు. అయితే వచ్చినప్పుడు అది చెప్పిండ్రు, ఊళ్ళో విద్యార్థులకు ఉచితంగా నా సొంతంగా డబ్బు పెట్టి షూ పంపిణీ చేస్తాను అని చెప్పిండు. అది కార్యక్రమం జరుగుతూ ఉంది. నిన్న మొన్నటి దాకా కూడా మన స్కూళ్ళ దగ్గర కానీ మన సార్లతో మాట్లాడి పిల్లల సైజు తీసుకొని చేయడం జరుగుతుంది.
ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆంజనేయులు గారు మీరు మీకేమన్నా ఇబ్బందికరంగా ఏమన్నా బెదిరింపు కానీ అలాంటివి ఏమైనా వచ్చాయా?
మనకు బెదిరింపులు అంటే ఏం లేవు సార్, కానీ ప్రస్తుతం అయితే పార్టీ మారమని అడిగారు.
ఓకే.
అడిగితే నేను రానని చెప్పిన. ఎందుకంటే మీకు ఉన్న వాళ్ళకే అండ సక్కగా లేదు, నేను వస్తే నాకేం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి నేను వెళ్ళలేదు.
ఇప్పుడైతే లోకల్ బాడీ అయితే రాబోతా ఉంది. మరి ఈ గోపాలపూర్ ప్రజలకు ఏ హామీ ఇవ్వబోతున్నావు? అదేవిధంగా ఈ గోపాలపూర్ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నావు?
గోపాలపూర్ గ్రామ ప్రజలకు ఇప్పుడున్న సర్పంచ్ చెన్నయ్య గారు కానీ మేమిద్దరం ఒకటే ఫ్రెండ్స్ ఇద్దాము. అయినా కూడా కాంగ్రెస్ పార్టీకి బాగానే కష్టపడ్డారు, బాగానే చేస్తున్నారు. అదే బాటలో కూడా ఊళ్ళో సమస్యలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి ఉంటే చేసి ప్రజలకు ఇండ్లు కానీ రోడ్లు కానీ ఊళ్ళో సమస్యలు డ్రైనేజ్ కానీ అన్నీ పూర్తి చేద్దామని అనుకుంటున్నాను.
ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఇంతకుముందు ఉంది, మరి ఆ ప్రభుత్వంలో ఈ గ్రామానికి ఏ ఏ పనులు జరిగినాయి?
గ్రామంలో అంటూ ఒక ఊళ్ళో ఒక ప్రజలకు కూడా ఒక ఇల్లు రాలేదు, ఒక ఏం చేయలేదు. కాకపోతే ఏంటి మన శ్మశాన వాటికలు డంపింగ్ యార్డులు అవి చేయడం జరిగింది. అవి చేసి కూడా ఉపయోగం లేదు. అవి ఇంకా పాడుపడిపోయినాయి, ఓపెనింగ్ కాలేదు, ఏం కాలేదు. ఇంకా మొన్న ఎలక్షన్ అయితే మా బాలమేశ గారికి, మా డిప్యూటీ సర్పంచ్ చెన్నై ఉన్నారు ఇప్పుడు, ఆయన గారికి నాకు ముగ్గురు పోటీ ఉన్నారు. ఆ పోటీలో ఊరు గ్రామ పెద్దలు ఉండి మీరు ఆంజనేయులు గారు మీరు తప్పుకోండి, వచ్చేసారి ఉంటే మీకు ఏమైనా అవకాశం ఉంటే చూసుకున్నామని చెప్పి నన్ను డ్రాప్ చేసిర్రు. బాలమేశ గారికి సర్పంచ్ ఇచ్చారు ఏకగ్రీవంగా, చెన్నయ్య గారికి డిప్యూటీ సర్పంచ్ ఇచ్చారు. తర్వాత ఎమ్మెల్యే గారు ఊళ్ళోకి వచ్చి ఊరి డెవలప్మెంట్ కొరకు మంచిగా గుడి కట్టుకొని నేను 10 లక్షలు ఇస్తా, పార్టీకిలో 10 లక్షలు ఇప్పిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ముందర ఉన్న ఇండ్లు రెండు బీసీ నాయకులై ఆయన జల్లి రాములు, జల్లి చెన్నయ్య అని అన్నదమ్ముల ఇల్లు ఒక దగ్గర ఉన్నాయి. వాళ్ళు ఏదో ఇంత మామూలుగా రేకులతో కట్టుకొని ఉన్నారు. వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా ప్లాట్లోనే ఉన్న చోట్ల గ్రామ ప్రజలు మొత్తం కలిసి వాళ్ళకి మామూలు ఒక రూమ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఎమ్మెల్యే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాను.
గోపులాపూర్ గ్రామ ప్రజలకైతే ఆంజనేయులు గారు అయితే ఒక విషయం అయితే చెప్తా ఉన్నాడు. కంపల్సరీగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అధికారంలో. అదేవిధంగా ఇక్కడ చూసుకున్న జడ్చర్ల నియోజకవర్గంలో కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. కంపల్సరీగా ఈ గోపులాపురం గ్రామ ప్రజలందరూ నన్ను లోకల్ బాడీ ఎలక్షన్లో సర్పంచ్గా దీవించి ఆశీర్వదించి గెలిపిస్తే నేను అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేస్తాను. అదేవిధంగా నాకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి ఆంజనేయులు గారు అయితే వేడుకోవడం అయితే జరిగింది.